A hello guys, welcome to our channel Mister Obulesh. Guys, ఈ వీడియో క్లారిటీ ఉంటుంది గైస్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్లా లాస్ట్ వరకు అయితే చూడండి. వంట యాజ్ it is మేము ఏమేమి వేస్తామో అవన్నీ చెప్తాను ఈ వీడియోలో, చూడండి గైస్.
బేలై బేలేస్తున్నాను.
సో గైస్, ఇక్కడ నిండు నీళ్ళు అయితే పోసినాను. గుండెలు అయితే ఇదే గైస్, చూసుకోవచ్చు మీరు. నీళ్ళు అక్కడి వరకు అయితే కనబడుతున్నాయి. ఒక ప్లేట్ గైస్, ఒక బోగాని ఒక బోగాని నిండు గైస్ ఇప్పుడు కనపడుతుంది కదా గైస్, ఒకసారి చూడండి. దాంతో రెండు అయితే పోసినాను. సో గైస్, బ్యాళ్ళు అయితే వేస్తున్నాము చూడండి. ఎన్నిరా? ఒక లోట గైస్, ఒక లోట అయితే వేసినాడు చూడండి, ఒక లోట సగం. సో గైస్, ఇప్పుడైతే నూనె అయితే వేసినాము, పొంగు వచ్చింది ఫుల్, చూసుకున్నచ్చు మీరు పైకి. సో గైస్, ఈ గిన్నెతోనైతే ఒక గిన్నె అయితే బియ్యం పోసినాము, చూసుకున్నచ్చు.
పో పో.
బియ్యం పోతామా,
నీళ్ళు పోయిపో.
కడుగుదామంటావా? సరే, నీళ్ళు అయితే పోస్తున్నాం చూడండి.
కొంచెం
చూడు తుల్లే తిరిగేదాన్ని ఇంకొన్ని ఎక్కువ పోతాం మాకు.
సార్ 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 మరి
ఇద్దరు కడుగుదామంటావా?
ఒకసారి
ఏ భీమ్ సంచి పడతావులే, దూరం పెట్టు
ఉంచిపో మరి, ఉంచిరాపో మంట తక్కువ దీనికి.
దానికి కదా. సో గైస్, బియ్యం అయితే ఇస్తున్నాడు చూడండి. కనుక ఎదురు పగ పగలైతే లేస్తున్నాయి గైస్. ఇక్కడ చూడు ఒకసారి, మాకు మబ్బు పడుతుంది, ఎండకు వచ్చింది కాబట్టి. సూర్యుడు అయితే వచ్చినాడు పొద్దున్నే. సో గైస్, వంకాయలు అయితే కోసినాడు చూడండి, వేస్తున్నాడు. ఫుచ్చని పడిండ్రు అవి, ఫుల్ అయితే తురులుతున్నాయి చూడండి ఒకసారి.
అంతేనా వంకాయలు?
అవన్నీ ఉండేదిలేంగా, అవన్నీ పుచ్చి పడేది కదా, పుచ్చి అయితే పడింది గైస్ చూడండి ఒకసారి. ఏం రా సగం కోసి ఫేదనదా వంకాయ.
టమాటకాయలు వేస్తావా అట్లా? సో గైస్ ఇప్పుడైతే తారబడింది చూడండి ఒకసారి.
భూవాల్
అమ్మ బొబ్బరికి ఏదైనా చెయ్యి. ఇంకా చూడండి గైస్
బూడి పిండి లేదు చూస్తున్నాడు ఫ్రెండ్స్.
ఎంతలో వాయిస్ ఇది.
ఉడికి రాలేదు.
ఉడికిన బేలు చూడు ఒకసారి, పిడికి చూడు.
ఉడికి.
ఇంకా ఉడికలేవు బేళ్ళు అయితే. వంకాయలు అయితే చూడండి గైస్ కర్రగా అయినాయి. ఇంకా అది గంటది సైడ్ది ఇంకా అవన్నీ చూడండి గైస్, కర్రగా వంకాయలు ఏమో. సో గైస్ పొంగు వస్తుంది జానికి. ఇప్పటికైతే త్రీ టైమ్స్ అయింది అన్నము, ఊరికే పొంగు వస్తుంది అదైతే. సో గైస్ బట్ట అయితే చుడుతున్నాడు ఒకసారి చూడండి. దగ్గర చుట్టు నీళ్ళు కన్ని కొంచుదాం. ఇంతకు ముందర వీడియో చూసి ఉంటారు అది. అది ఎందుకంటే ఒక అదా బదరా తొందర తొందరగా తీసేసినాం గైస్. ఈ వీడియో ఎట్లా అంటే క్లారిటీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఒకసారి చూడరా తమ్ముడు, పొగ వస్తుంది కంట్లోకి. ఏ అట్లా మంచి పడుతుంది, నీ నేను కేసుకో అట్లా. చూడండి గైస్, నీళ్ళు అయితే పారుతున్నాయి చూడండి. ఇవన్నీ గంజి నీళ్ళే గైస్.
మీకు వాళ్ళు ఏమంటారు? మొక్కలు గంజి అనుకుంటారు.
అంత ఒకటేలే మా కళ్ళ మీ కళ్ళ.
తిరుగుతావా మరి నువ్వు?
నీళ్ళు ఏమాత్రం ఉన్నా అన్నం అయితే మెత్తగా అవుతుంది గాయస్. అందుకే గంజి మొత్తం అయితే అన్నం అయితే మెత్తగా అవుతుంది.
ఇది చూడు.
అందుకే నీళ్ళు ఏమాత్రం లేనట్లు చూడరు చూడొచ్చు మీరు. నీళ్ళు అన్ని బారినా కానీ అన్నం అయితే మెత్తగా అవుతుంది. అందుకే కన్ని కొంచుతాము.
ఇక్కడైతే చూడొచ్చు, రాత్రి వేసిన అన్నం అయితే కుక్కలు అయితే తింటావి. లైన్ అయితే వేసినాం గైస్, చూడండి ఒకసారి. అది అన్నీ ఎనిమిది కుప్పలు అయితే వేసినాం గైస్. సరిగ్గా పది పదహైదు కుక్కలు అయితే ఉన్నాయి. సో గైస్ ఇప్పుడైతే టమాటకాయలు వేయాలంట, వేస్తున్నాను చూడండి. నాలుగు నాలుగు ఒకసారి రెండు మొత్తం అయితే పది వేసినాం గైస్. నా ఉడికేంత వరకు అంతర్గత గుండాలు దించాల. మేము అన్నీ సంచిలోకి వేసుకుంటాం గైస్. పప్పు గుత్తి దీంట్లో కూరగాయలు ఉంటాయి. ఇది ఉల్లిగడ్డ అయితే వేస్తారు గైస్ చూడండి. ఉల్లిగడ్డ ఎందుకు వేసేది ఇట్లా
ఉప్పు బాగా రుచి వస్తుంది ఫ్రెండ్స్.
పప్పు అయితే కొంచెం ఉల్లిగడ్డలు అయితే ఎందుకు వేసినామంటే పప్పు అయితే బాగా మనకి చాలా టేస్టీగా ఉంటుందని వేసినాము. మెత్తగా ఉడికేది, మెత్తగా అన్నం అన్నం తోడు మెత్తగా అయినట్టు గాయస్ ఒకసారి చూడండి.
మెత్తగా.
అలా నీళ్ళు ఎక్కువ గంజి ఎక్కువ కదా.
ఏం కనిపించలేదు, పెడతాను.
ఆగితే ఆగితే అయిపోయింది. సో గైస్ వీడియో అయితే చూసారు కదా, మీకు చాలా బాగా నచ్చింటుంది.
ఫస్ట్గా
చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
రా రా నా కూడా
వీడియో చూస్తారు కానీ ఏం లాభం లేదు ఫ్రెండ్స్.
ఏం అట్లా నాన్న చూసినా నాను అక్కడనే
ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసింటారు కంపల్సరీ. చాలామంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరి అంగన్న తీసుకొస్తావా?
Bye friends.